హాయ్ అండి, welcome to Anu Style Corner. మా ఊరు వచ్చామండి. 2 రోజులు వినాయక చవితికి హాలిడేస్ వచ్చినాయని చెప్పి వైజాగ్ నుంచి భీమవరం వచ్చాము. పుట్టింటికి వస్తే ఏదో ఒకటి చేసుకుని పట్టుకెళ్తాం కదండి. మాకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏదో ఒకటి తీసుకెళ్లకుండా వెళ్ళనివ్వరనమాట. అమ్మ నాన్న కూడా ఏదో ఒకటి చేసుకుని పట్టుకెళ్ళు అంటూ ఉంటారు. వచ్చేటప్పుడు ఖాళీగా వస్తాము, వెళ్ళేటప్పుడు మాత్రం మోయలేనంత బరువు మోసుకుని వెళ్తాము. వైజాగ్లో కొబ్బరికాయలు చాలా రేటు ఉంటాయండి. 35 రూపాయలు 45 రూపాయలు చెప్తారు. కానీ ఊర్లో అయితే 5 రూపాయలకి 10 రూపాయలకి అమ్ముతూ ఉంటారు. మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు ఉన్నాయి. నాన్న బోల్డన్ని కాయలు ఉన్నాయి, ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు తీసుకెళ్ళి అంటారు. అందుకని చెప్పి మేము కొబ్బరికాయలు కోరి తీసుకెళ్తాము వైజాగ్. కాయలు పలంగా తీసుకెళ్లాలంటే చాలా బరువు ఉంటాయి కదండి. అందుకని చెప్పి ఇలా కోరుకుని తీసుకెళ్తాను. తీసుకెళ్లి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వాడుకోవచ్చు. టిఫిన్స్లోకి, చట్నీలకి, అలాగే కొబ్బరి రోటు పచ్చళ్ళు చేసుకోవడానికి, కర్రీస్లో వేసుకోవడానికి కొబ్బరి చాలా బాగుంటుంది. కోరడం కష్టం కదా అనుకుంటారు, కష్టమేనండి. 2 గంటలు కష్టపడితే చాలా రోజులు హ్యాపీగా ఈ కొబ్బరి తినొచ్చు. ఈ కొబ్బరితో స్వీట్లు కూడా చేసుకోవచ్చండి. డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఏమైనా పాడవుతుందేమో, స్వీట్లకి అయ్యి బాగుండదేమో అనుకోకండి, చాలా బాగుంటుంది. కొబ్బరి అచ్చులు అవి కూడా వేస్తూ ఉంటాను నేను, చాలా బాగుంటుంది కొబ్బరి. నేను కొబ్బరి అచ్చు వేసిన వీడియో మా ఛానల్లో ఉంది, చూడండి. పచ్చి కొబ్బరి హెల్త్కి చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి తినడం వలన స్కిన్ చాలా బాగుంటుంది, షైనింగ్తో స్మూత్గా చాలా బాగుంటుంది మన ఫేస్, స్కిన్ కూడా. కొబ్బరి కోరడం అయిపోయిన తర్వాత పాలకోవా చేసుకున్నాము. మా ఊర్లో మంచి గేదె పాలు దొరుకుతాయండి. మా అబ్బాయి పాలకోవా కావాలంటే పాలు తీసుకుని ఉంచారు. ఇప్పుడు ఆ పాలకోవా చేస్తున్నాను. వైజాగ్లో విశాఖ డైరీ పాలు కొనుక్కుంటాము, కానీ ఆ పాలతో ఎప్పుడు పాలకోవా ట్రై చేయలేదండి. ఎలా వస్తుందో రాదో తెలియలేదు. అందుకని చెప్పి ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు గేదె పాలు ఉంచమంటే తీసుకుంటారు. ఆ పాలతోనే పాలకోవా చేసుకుంటాము. మా చిన్నప్పుడు చాక్లెట్లు అవి కొనుక్కునే వాళ్ళం కాదండి. ఈ పాల బిళ్ళల్ని చాక్లెట్లు అనుకుని తినేవాళ్ళం. మిల్కీ బార్లు అవి అప్పుడు లేవు, కానీ ఇప్పుడైతే మిల్కీ బార్లు కొనుక్కుంటున్నారు పిల్లలు. మాకైతే ఇవే మిల్కీ బార్లు మా చిన్నప్పుడు. మంచి గేదె పాలతో ఇలా పాలకోవా చేసుకుంటే టేస్టీ వేరండి, చాలా బాగుంటుంది. అమ్మ పాలకోవా చేసినప్పుడు ఇలా బిళ్ళలు నొక్కడానికి పోటీ పడి మరీ నొక్కేవాళ్ళమండి. చాలా ఇష్టం అనమాట ఇలా బిళ్ళలు చేయడం. బిళ్ళలన్నీ ఒకే సైజులో లేవేంటి అనుకోకండి, నేనే ఇలా చేశానండి. చిన్నవి తినాలనిపించినట్టు చిన్నవి, పెద్దగా తినాలనిపించినట్టు పెద్దవి తినొచ్చని. ఇవి చూస్తే మా అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు పాలకోవా కావాలని. మా అబ్బాయి పాలతో చేసినవి, నెయ్యితో చేసినవి చాలా ఇష్టంగా తింటాడండి. మిగతా స్వీట్లు ఏమి ఎక్కువగా తినడు. మీలో ఎంతమందికి పాలకోవా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కొబ్బరి పాలకోవా పని అయిపోయిన తర్వాత ఇప్పుడు మామిడికాయలు కోసాను. మా చెట్టుకి మామిడికాయలు చాలా బాగా కాస్తాయండి, పుల్లగా చాలా బాగుంటాయి ఇవి. మాకు చిన్నప్పటి నుంచి పులుపు అంటే చాలా ఇష్టం అండి. మామిడికాయలు, నిమ్మకాయలు, చింతకాయలు చాలా ఎక్కువగా వాడుకునే వాళ్ళం మేము వంటల్లోని. చేపల పులుసు పెట్టుకున్నప్పుడు ఈ మామిడికాయ ముక్కల చేపల పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
మామిడికాయ పప్పు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. మా ఇంట్లో వాళ్ళందరికీ మామిడికాయ పప్పు అంటే చాలా ఇష్టం. వేడివేడి పప్పులో నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఇన్ని తీసుకెళ్తున్నాను, ఎక్కువ రోజులు ఉండవేమో అనుకోకండి. వీటిపైన తొక్క తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి, ఫ్రెష్గానే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఏ కూరలైనా సరే హ్యాపీగా వేసుకోవచ్చు. అస్తమానం వచ్చి తీసుకెళ్ళడానికి అవదు కదండి, అందుకని ఇలా స్టోర్ చేసుకోక తప్పదు. మరి మా ఇంటికి వెళ్తే అసలు రాబుద్ది కాదండి, నాకు అక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ తప్పదు, వైజాగ్ రావాల్సిందే. అందుకని చెప్పి విరజాజి మొగ్గలు కూడా కోసుకుని బాక్సులు వేసుకుని తెచ్చేసుకున్నాను. చూశారు కదండి మన సొంతూరు ఎంత బాగుంటుందో. మన సొంతూరులో సొంతింట్లో ఎన్ని రకాల మొక్కలు వేసుకోవచ్చు, ఎంత హ్యాపీగా ఉండొచ్చో. సిటీలో బిజీ బిజీ లైఫ్ నుంచి అప్పుడప్పుడు ఇలా పల్లెటూర్లకు వచ్చి హాయిగా ప్రశాంతంగా ఉంటే చాలా బాగుంటుంది. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.